హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ల్యాండ్ పర్ సేల్ అండి. నాలుగు వందల గజాలు గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్లో లాం పంచాయతీలో వస్తుందండి ఈ యొక్క స్థలము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఇది ఇది అమరావతి రోడ్డు, ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఆపోజిట్నే విల్లాసు, గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కడుతున్నారండి. దానికి ఆపోజిట్ ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రోడ్లు అండి ఇది. ఈ వెంచర్ వచ్చి నాలుగు వందల గజాలు, నలభై అడుగుల రోడ్డు, ఉడా అప్రూవల్ వెంచర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అది విల్లా విల్లా ప్రాజెక్ట్ అండి. ఇదరి వచ్చి వెంచరు, రోడ్డుకి ఇదరి. ఇప్పుడు మీరు చూస్తున్నది సైట్ లొకేషన్ అండి. ఆల్రెడీ కరెంట్ ఉంది, తారు రోడ్లు, నలభై అడుగుల రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ కలదు. అలానే అప్రూవల్ లేఅవుట్ అండి. గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్లో తాటికొండ అటు రోడ్డుకి ఇంకా యువతలే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గరలో వస్తుంది ఈ యొక్క స్థలం లొకేషను. అప్రూవల్ లేఅవుట్ అండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందండి. గజం రేటు కూడా కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే. Delhi public school, Delhi public school పక్కన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. దానికి ఆపోజిట్ వస్తుంది ఈ వెంచరు. వెస్ట్ ఫేసింగ్ అండి. అరవై ఎనిమిది కొలతలు, అరవై ఎనిమిది ఎడల్పు, లోతు వచ్చి యాభై మూడు అండి. గజం రేటు వచ్చి పదిహేను వేలు. పడమటి ఫేసింగ్, నలభై అడుగుల రోడ్డు, అప్రూవల్ లేఅవుట్ అండి. కరెంటు కూడా ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది, బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి.